నమస్తే అన్న, ఎట్లున్నా సినిమా?
Cinema super blockbuster. Sankranti ముందే వచ్చింది. నిజంగా బాలకృష్ణ ఒక ఇరవై ఐదు సంవత్సరాల కుర్రాడుగా ఉన్నాడు. చాలా బ్రహ్మాండంగా చేశాడు. ఫైట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈ ఈ మధ్య కాలంలో ఇటువంటి పిక్చర్ రాలేదు. ఇంకా ఏ యాక్టర్ కూడా ఇటువంటి ఇటువంటి సినిమా తీయబోడు. పాటలు కానివ్వండి, లేడీస్ సెంటిమెంట్ కానివ్వండి, అది అది చిన్న పాప సెంటిమెంట్ కానీ, అన్ని సెంటిమెంట్లో గెలిపేటువంటి ఒక బ్లాక్ బస్టర్ పిక్చర్. నిజంగా మా బాలయ్యకి ఈ సినిమా ఒక చరిత్ర నిలిచిపోతుందని కూడా తెలియజేస్తుంది.
అన్నా, బి- కాదునా, బాలయ్య బాబు గారి ఎనర్జీ ఎట్టుంది స్క్రీన్ మీద?
ఇది బ్రహ్మాండంగా ఉంది.
దబిడి దిబిడి సాంగ్, దబిడి దిబిడి దబిడి దిబిడి.
దబ్బడి దిబ్బడి దిబ్బడి ఏది అసలు చెప్పేదానికి లేదు, అంత బ్రహ్మాండంగా ఉంది.
ఆ
స్పీకర్లు బద్దలైపోయా?
స్పీకర్లు బద్దలైన, బాక్స్ బద్దలైంది, బాక్స్ బద్దలై స్పీకర్ బద్దలు.
సూపర్ అన్న.
బాగుందా?
జై బాలయ్య. బాలయ్య.
బాగుంది, బాగుంది.
నా సినిమా ఎట్టుంది? బాలయ్య అంటేనే హెవీ, హెవీ అంటేనే బాలయ్య.
సూపర్.
గతంలో
సినిమా హైలైట్, సూపర్.
ఆ
బాలయ్యకే సాధ్యం.
ఆ, ఎలా సినిమాలో ఏం నచ్చిందా?
సినిమా యాక్షన్, ఫ్యామిలీ డ్రామా, కథ అన్ని సమపాలలో ఎక్సలెంట్ గా ఉంది.
ఆ
బాలయ్య బాబు కెరీర్ లో ఇది అద్భుతమైన మైలు- మైలురాయి.
మ్యూజిక్ మ్యూజిక్ ఎట్టుంది?
మ్యూజిక్ సూపర్, సినిమా ఎక్సలెంట్, అన్ని సమపాలుగా ఒక యాక్షన్, డ్రామా, ఫ్యామిలీ, పాప సెంటిమెంట్ అన్ని సూపర్ ఉన్నాయి.
అంతేనా?
Cinema super duper hit,
Sankranti ఎన్నారు బాలయ్య బాబా?
hundred percent, ఎటువంటి రాజీ లేదు.
ఆ, మంచిది.
హిట్ కొట్టాలన్న ఆయనే, ఆయనకే సాధ్యం. చరిత్ర రాయాలన్న ఆయనే, తిరగ రాయాలన్న ఆయనే, ఒక బాలయ్యకే సాధ్యం.